Hi friends, welcome back to me Vijayalakshmi Shankar C X channel. ఈరోజు మన ఛానల్లో ప్రోటీన్స్ పుష్కలంగా ఉండే మొలకెత్తిన పెసలతో కూరను తయారు చేయడం నేర్చుకుందామండి. బరువు తగ్గాల తగ్గాలనుకునేవారు ఈ కూరని తినవచ్చండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మొలకెత్తిన పెసలు ఆరోగ్యంగా కూడా ఉంటుందండి. హెయిర్ గ్రోత్కి, ఈ బాడీ గ్లో గ్లోయింగ్కి, ఫేస్ గ్లోయింగ్కి కూడా ఇది చాలా పనిచేస్తుందండి. దీనికి కావలసిన పదార్థాలు మొలకెత్తిన పెసలండి. మొలకెత్తిన పెసలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండి. అంతే. దీన్ని తయారు చేయ విధానం, ఒక చిన్న గిన్నె తీసుకున్నానండి నేనైతే. గిన్నె తీసుకొని అందుట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ బాగా వేడెక్కినాక కొంచెం ఒక కప్పు ఉల్లిపాయలండి. ఉల్లిపాయలని మనం సన్నగా తరిగి ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు లేతగా బంగారు కలర్లో వచ్చేదాకా ఫ్రై చేయాలి. అట్లానే కొంచెం పచ్చిమిర్చి అండి, రెండు పచ్చిమిర్చీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చిని రెండింటిని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఉల్లిపాయలు గోల్డ్ కలర్లో వచ్చేనాక మనము ఒక వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. లేకపోతే మన నేను ఆల్రెడీ స్టోర్ చేసుకుంటానండి. ఆ స్టోర్ చేసుకుంటే జస్ట్ టూ వీక్స్ దాకా ఉంటుంది. దీనికి ఎట్లా స్టోర్ చేసుకోవాలంటే కొంచెం అల్లము, వెల్లుల్లి, సాల్టు, పసుపు కొంచెం మొత్తం మిక్సీ జార్లో తీసుకొని పేస్ట్లా చేసుకొని స్టోర్ చేసుకుంటే టూ వీక్స్ దాకా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కువ ఫ్రెష్గానే ఉంటుందండి. నేను అందులో మనకి ఎప్పుడైతే అవసరం ఉంటుందో ఆ అవసరాన్ని బట్టి ఒక టేబుల్ స్పూన్ తీసుకొని కర్రీలో వాడుతూ ఉంటానండి. ఈ పచ్చివాసన పోయేదాకా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేసుకోవాలండి. అట్లానే మొలకెత్తిన పెసలనండి కొంచెం ఫ్రై అయిపోయినాక ఆయిల్ బయటకు వచ్చినాక ఈ మొలకెత్తిన పెసలని అందుట్లో వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ మొలకెత్తిన పెసలకి మనం పెసల్ని నానబెట్టుకోవాలండి. ముందు ఒక నానబెట్టుకొని వన్ డే నైట్ నానబెట్టుకొని ఉదయము వాష్ చేసేసుకొని వాటర్ అంతా తీసేస్తే టూ డేస్లో మీకు మొలక పెసలు వచ్చేస్తాయండి, మొలకలు. దాన్ని స్ప్రౌట్స్గా తినచ్చు, చాలా బాగుంటుంది. విడిగా కూడా తినచ్చు, పెసలు బెల్లంతో కూడా కలిపి తినచ్చు. విడిగా తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటాయండి. ఇది చాలా జుట్టు పెరుగుదలకు కూడా చాలా ఉపయోగపడుతుందండి మొలకెత్తిన పెసలు. చూడండి, ఇలాగ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ పెసల్ని కలుపుకోవాలండి. ఈ పెసలు తింటే బరువు తగ్గుతారు, ఆరోగ్యము, ప్రోటీన్స్ పుష్కలంగా ఉంటాయి. అట్లానే చూడండి, కొంచెం ఉడికినాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత టమాటాలండి, ఒక కప్పు టమా ఒక కప్పు టమాటాలని వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇది కలుపుకుంటూ మా కొంచెం రుచి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల పెసలు తొందరగా ఉడుకుతాయి, టమాటా ముక్కలు కూడా మగ్గుతాయి. అందుకని వేసుకోవడం వల్ల బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ విధంగా కూర మా రెడీ అయింది. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలండి. నేనైతే రుచికి తగ్గట్టు రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత బాగా కలుపుకోవాలండి. చూడండి, మొలకెత్తిన పెసల కూర రెడీగా ఉందండి. ఇది రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. హెయిర్ గ్రోత్కి, ఫేస్ గ్లోయింగ్కి, బరువు తగ్గాలనుకునే వారికి ఈ కూరని తిని చూడొచ్చండి. నా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share and comment. Thanks for watching my channel. Thank you.